Pawan పేరు చెప్తే ఫ్యాన్స్కి పూనకాలు వచ్చేస్తాయి. అదే Pawan ఎదురుగా కనిపిస్తే వాళ్ళ నోటి నుంచి వచ్చిన మాట, వస్తున్న మాట ఇప్పటికీ సీఎం, జై సీఎం అంటున్నారు. ఎక్కడ చూసినా ఆయన డిప్యూటీ సీఎం అని అందరికీ తెలుసు, కానీ వాళ్ళ మనసులో మాట ఆయన సీఎం కావాలి అని కోరుకుంటున్నారు. తాజాగా మన్యం జిల్లా పార్వతీపురంలో వెళ్ళినప్పుడు అక్కడ అభిమానులు పవన్ని చూడగానే సీఎం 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 అంటూ అరుస్తూనే ఉన్నారు. Pawan కళ్యాణ్ అక్కడికే వాళ్ళ మీద కాస్తంత అసహనం వ్యక్తం చేశారు. కాకపోతే మా మా హీరోయే కదా, మా నాయకుడే కదా, మాకు ఇవన్నీ మామూలే అని చెప్పి ఎవ్వరు లెక్క చేయలేదు. సీఎం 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 అంటూ అరుస్తూనే ఉన్నారు. కాకపోతే సినిమాలు జీవితాలు వేరు అంటూ ఒకసారి ఆయన హితబోధ కూడా చేశారు. అది వేరు ఇది వేరు, చాలా కష్టపడాలి రాజకీయాలు అని చెప్పారు. అయినా సరే ఎవరు వెనక్కి తగ్గలేదు. మొత్తం అక్కడ గిరిజన ప్రాంతాల్లో కూడా Pawan Kalyan C M C M C M అంటున్నారంటే నిజంగా ఒక రకంగా ఎంత ఏ స్థాయిలో ఉందో అక్కడ అర్థం కావచ్చు. ఒక రకంగా కీలక మంత్రిత్వ శాఖల్ని ఆయన ప్రస్తుతం చిత్తశుద్ధితో నిబద్ధతతో పనిచేస్తున్నారు, అది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇలాంటి నిబద్ధత కలిగిన వ్యక్తి ఒక డిప్యూటీ సీఎంగానో మంత్రిగానో పరిమితం కాకుండా సీఎం కావాలి అనే కోరిక ఆయన అభిమానులు ఎక్కడికి వెళ్ళినా సరే ఆ కోరికను బయట పెడుతున్నారు. మన కోరిక తీరుతుందో లేదో చూడాలి.